అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు విశేషంగా మమ్మ యొక్క స్మృతి దినం కాబట్టి ఈ అన్నదమ్ముల సంభాషణ ఎవరైతే చూస్తున్నారో వారందరికీ కూడా జగదంబ సరస్వతి స్మృతి దినం యొక్క శుభాకాంక్షలు. పవిత్రత గుణాన్ని ధారణ చేసి డైరెక్ట్ యొక్క డైరెక్షన్స్ అనుసారము నడుస్తూ ఉంటే దైవీ రాజ్యంలోకి వచ్చేస్తారు. ఓం శాంతి అన్న. ఎవరైతే ప్రతిరోజు క్లాస్కు వస్తారో వింటారో వారు ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకుంటారు. దీని డైరెక్టర్ మరియు క్రియేటర్ ఎవరు అనేది కూడా వారికే తెలుస్తుంది. పరంపిత పరమాత్మను క్రియేటర్ అని అంటారు, కానీ వారు కూడా ఒక యాక్టర్ అయ్యారు. వారి పాత్ర ఏమిటి? వారు దర్శకత్వం చేస్తే పా పాత్ర చేస్తారు. వారు ఒకేసారి వచ్చి పాత్రధారిగా అవుతారు. ఇప్పుడు డైరెక్ట్గా అయ్యి డైరెక్టర్గా అయ్యి పాత్ర చేస్తున్నారు. వారు చెప్తున్నారు, ఈ నాటకాన్ని నేను ప్రారంభిస్తాను. ఎలా? పవిత్రమైన సత్యయుగి ప్రపంచం దేనినైతే కొత్త ప్రపంచమని అంటారో ఆ ప్రపంచాన్ని నేను రచిస్తాను. ఇప్పుడు ఎవరైతే పవిత్రతను ధారణ చేసి డైరెక్టర్ యొక్క ఆదేశాల అనుసారం నడుస్తున్నారో ఆ పాత్రధారులందరూ ఇప్పుడు పవిత్రంగా అవుతున్నారు. తర్వాత ఈ పాత్రధారుల ద్వారానే అనేక జన్మల చక్రం నడవాలి. తండ్రే అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు పవిత్రమైన మనుషులు మరుసటి జన్మలో దైవీ రాజ్యంలోకి వెళ్తారు. ఆ రాజ్యము సూర్యవంశము చంద్రవంశము రూపంలో రెండు యుగాలలో నడుస్తుంది. తర్వాత ఎప్పుడైతే ఆ సూర్యవంశీ చంద్రవంశీ పాత్రధారుల పాత్ర పూర్తి అవుతుందో అప్పుడు వారికి కొద్దిగా ది కిందికి దిగి దిగజారుతారు, అనగా వామ మార్గంలోకి వస్తారు. ఇప్పుడు సుఖం ఎక్కడుంది? కనుక తండ్రి చెప్తున్నారు, చింటూ, దీన్ని వినాశనం చేసి మళ్ళీ ఒకే రాజ్యము, ఒకే ధర్మము మరియు అదే ప్రాచీన కొత్త భారతదేశాన్ని, కొత్త ప్రపంచాన్ని తయారు చేస్తాను. అర్థమైందా? ఆ ప్రపంచంలో ఏ దుఃఖము ఉండదు, ఏ రోగము ఉండదు, ఎప్పుడూ అకాల మృత్యువు కూడా జరగదు. కనుక ఇలాంటి జీవితం పొందేందుకు పురుషార్థం చేయాలి. ఊరికే ఏం లభించదు, ఎంతో కొంత శ్రమ చేయాల్సి వస్తుంది. బీజము నాటితేనే పొందుకుంటారు, నాటకుంటే ఎలా పొందుకుంటారు? ఇది కర్మక్షేత్రం. ఇందులో కర్మలనే బీజాలని నాటాలి. ఏ కర్మను మనం చేస్తామో అలాంటి ఫలితాన్ని పొందుకుంటాము. తండ్రి మనకు కర్మల బీజాన్ని నాటడం నేర్పిస్తున్నారు. ఉదాహరణకు వ్యవసాయం చేయడం నేర్పిస్తారు కదా. బీజాలు ఎలా నాటాలి, ఎలా సంభాళించాలి అనేది కూడా ట్రైనింగ్ ఇస్తారు కదా. అలాగే తండ్రి వచ్చి మనకు కర్మక్షేత్రంలో కర్మలని బీజాలను ఎలా నాటాలో దాని ట్రైనింగ్ ఇస్తున్నారు. వారు చెప్తున్నారు, మన కర్మలను శ్రేష్టంగా చేసుకోవాలి. మంచి బీజాలు నాటితే ఫలం మంచిగా లభిస్తుంది. కర్మలు మంచిగా ఉన్నప్పుడు అనగా ఏం నాటుతామో దాని ఫలం కూడా మంచిగా లభిస్తుంది. ఒకవేళ కర్మరూపి బీజంలో శక్తి లేకపోతే చెడు కర్మలు నాటితే ఏ ఫలం లభిస్తుంది? తింటున్నారు, తరువాత మళ్ళీ ఏడుస్తున్నారు. ఏదైతే తింటున్నారో అందులోనే ఏడుస్తున్నారు. దుఃఖము, అశాంతి ఉన్నాయి. ఏదో ఒక రోగము, ఏదో ఒక గొడవ మొదలైనవి జరుగుతూనే ఉంటాయి. ఈ విషయాలన్నీ మనుషులను దుఃఖితులుగా చేస్తాయి కదా. అందుకే తండ్రి చెప్తున్నారు, ఇప్పుడు నేను మీ కర్మలను ఉన్నతమైన క్వాలిటీ గలవిగా చేస్తాను. మంచి క్వాలిటీ గల బీజాన్ని నాటినప్పుడు దాని ఫలం మంచిగా వెలువడుతుంది. అన్నా, బాబా ఇప్పుడు మళ్ళీ సైలెన్స్ ప్రపంచంలోకి పదండి అని అంటున్నారు. కనుక సైలెన్స్ లేక శాంతి అనేది మన స్వధర్మం. ఆ సైలెన్స్లోకి వెళ్లేందుకు వారు చెప్తున్నారు, ఈ దేహము, దేహ సహితము, దేహ సంబంధాలపై మమకారాన్ని వదిలేయండి, వాటి నుండి అనాసక్తంగా అవ్వండి. మనము పరమాత్మ సంతానము. ఇప్పుడు తండ్రిని స్మృతి చేయాలి, పరంధామంలోకి వచ్చేయాలి అని బాబా అంటున్నారు. కనుక ఇప్పుడు వెళ్ళడంపై గమనం ఉంచాలి, రావడం గురించి ఆలోచించ ఆలోచించకండి. అంతిమతి సోగతి. ఇప్పుడు ఎవరిలోనూ మమకారం వద్దు. ఇప్పుడు శరీరంపై గల మమకారాన్ని కూడా వదిలివేయండి. అర్థమైందా? ఇప్పుడు మీ ధారణను ఎలా చేయాలి, ఎలా తయారు చేసుకో చేసుకోవాలి? మంచిది. ఇప్పుడు సైలెన్స్లో కూర్చోండి. నడుస్తూ తిరుగుతూ కూడా సైలెన్స్, మాట్లాడుతూ కూడా సైలెన్స్లో ఉండాలి. మాట్లాడుతున్న సైలెన్స్లో ఎలా ఉండాలి తెలుసా? మాట్లాడే సమయంలో మన బుద్ధి యోగంలో నేను ఆత్మను, మొదట పవిత్ర ఆత్మను లేక శాంతి స్వరూప ఆత్మను అనేది గుర్తుంచుకోవాలి. మాట్లాడే సమయంలో నేను ఒక ఆత్మను ఈ ఇంద్రియాల ద్వారా మాట్లాడుతున్నాను అనే జ్ఞానము మనలో ఉండాలి. మనము దీనిని ఆధారంగా తీసుకొని మాట్లాడుతున్నాము అనే ప్రాక్టీస్ మనకు ఉండాలి. పదండి, ఇప్పుడు కళ్ళను ఆధారంగా తీసుకొని చూస్తాము. ఇలా దేని అవసరం ఉంటుందో దాని ఆధారం తీసుకొని పని చేయండి. ఇలా ఆధారం తీసుకొని పని చేశామంటే చాలా సంతోషం ఉంటుంది. అంతేకాక ఎలాంటి చెడు పని కూడా జరగదు. నీవు ఎలాంటి శక్తి అంటే నీ ఈశ్వరీయ శక్తి యొక్క రంగును చూపించి ఈ ఆసురీ ప్రపంచాన్ని వినాశనం చేసి దైవీ ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నావు. ఆ తరువాత శక్తులందరి మహిమ వెలువడుతుంది. ఇప్పుడు ఆ శక్తి నీలో నిండుతూ ఉంది. నీవు సదా నీ ఈశ్వరీయ బలము మరియు ఆత్మిక నశ యొక్క పదవిలో ఉంటే సదా అపారమైన సంతోషం ఉంటుంది, సదా హర్షిత ముఖం ఉంటుంది. నీకు నేను ఎవరు, ఎవరు ఎవరి దానిని, నాదెంత సౌభాగ్యము, నాది ఎంత గొప్ప పదవి అనే నష ఉండాలి. ఇప్పుడు నీవు స్వయానికి స్వరాజ్యాన్ని పొందుకుంటావు. తర్వాత సత్యయుగంలో యువరాజుగా అవుతావు. కనుక ఎంత నష ఉండాలి. నీ భాగ్యాన్ని చూసుకొని సంతోషంలో ఉండు. నీ భాగ్యం ద్వారా ఎంత గొప్ప లాటరీ లభిస్తుందో చూసుకో. ఓహో, నీ భాగ్యము ఎంత శ్రేష్టమైనది. ఆ భాగ్యము ద్వారా వైకుంఠం యొక్క లాటరీ లభిస్తుంది. లక్కీయెస్ట్ దైవీ పుష్పమైన బిడ్డ, అర్థమైందా? సూర్యుడు సాగరంలోని నీటిని లాక్కుంటాడు. తర్వాత ఆ నీరు ఉన్నతమైన పర్వతాలపై వర్షిస్తుంది. ఇలాగే ఇది కూడా డైరెక్ట్ ఈశ్వరుని ద్వారా వర్షం కురుస్తుంది. శివుని జడల నుండి గంగ వెలువడుతుంది అని అంటారు. ఇప్పుడు ఇతని ముఖ కమలం ద్వారా జ్ఞాన అమృతం ద్వారా కురుస్తూ ఉంది. దీనినే అవినాశి ఈశ్వరీయ ధార అని అంటారు. దీని ద్వారా భగీరథ పుత్రులైన మీరు పావనంగా అయ్యి అమరులుగా అవుతున్నారు. ఇది శిరోకిర్ శిరోమకుటాలను తయారు చేసే అద్భుతమైన మండలి. ఇక్కడికి ఎవరైతే నరనారీలు వస్తారో వారు శిరోమకుటాలుగా అయిపోతారు. ప్రపంచాన్ని కూడా మండలి అని అంటారు. మండలం అనగా స్థానము. ఇప్పుడు మండలి ఎక్కడ స్థిరమై ఉంది? ఒక ఓం ఆకారంలో అనగా స్వధర్మంలో స్థితమై ఉంది. ఇక పూర్తి ప్రపంచమంతా స్వధర్మ స్వధర్మాన్ని మరచి ప్రకృతి యొక్క ధర్మంలో స్థితమై ఉంది. శక్తులైన మీరు ప్రకృతిని మరచి మీ స్వధర్మంలో స్థితమై ఉన్న. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, బాబా అనే శబ్దం యొక్క తాళం చెవి ద్వారా సర్వ ఖజానాలను ప్రాప్తి చేసుకునే భాగ్యశాలి ఆత్మభవ. జ్ఞానం యొక్క విస్తారాన్ని ఏమాత్రం తెలుసుకోలేకపోయినా లేక వినిపించలేకపోయినా పర్వాలేదు, కానీ ఒక్క బాబా అనే శబ్దాన్ని హృదయపూర్వకంగా అంగీకరించి హృదయపూర్వకంగా ఇతరులకు వినిపిస్తే మీరు విశేషమైన ఆత్మగా అయినట్లే, అంతే కదా? ప్రపంచం ముందు మహానాత్మ స్వరూపంలో మహిమాయోగ్యంగా అయినట్లే. ఎందుకంటే ఒక్క బాబా అనే శబ్దమే సర్వ ఖజానాలకు లేక భాగ్యానికి తాళం చెవి. తాళం చెవి ఉపయోగించేందుకు విధి హృదయపూర్వకంగా తెలుసుకోవడం మరియు అంగీకరించడం. హృదయపూర్వకంగా బాబా అని అంటే ఖజానాలు సదా హాజరుగా ఉంటాయి. స్లోగన్ ఏమిస్తున్నారంటే, బాప్దాదాతో స్నేహం ఉంటే ఆ స్నేహంలో పాత ప్రపంచాన్ని బలిహారం చేయండి.